తిరుపతి జిల్లా రాయల చెరువు ముంపు ప్రాంతంలో వేగంగా సహాయక చర్యలు జరుగుతున్నాయి. సత్యవేడు నియోజకవర్గ వర్గం కేవీపీపురం కల్లత్తూరు గ్రామంలో వరద బాధితులకు లక్కీస్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సాయిరాం ఆపన్న హస్తం అందించారు. ట్రస్ట్ సౌజన్యంతో ఐదు వందల కుటుంబాలకు స్టవ్లు పంపిణీ చేశారు. చెరువుకు గండిపడి ఊర్లు మునగడంతో నేటికీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముంపు బాధితుల కష్టాలు తెలుసుకున్న Luckies charitable trust chairman Shankar Reddy, Satyavedu T T D కోఆర్డినేటర్లు ముందుకొచ్చి స్టవ్ను పంపిణీ చేశారు.
ఈ నెల ఆరో తారీఖున మన రాయల చెరువు తెగిపోవడంతో మన కల్లత్తూరు హరిజనవాడ యాక్చువల్గా ఒక ఐదు అడుగుల నీళ్ళు వచ్చి చాలా సర్వం కోల్పోయారు. సర్వం కోల్పోయిన తర్వాత ఈ గ్యాస్ స్టవ్లన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోయి, మేము వచ్చినప్పుడు ఇక్కడ మా యొక్క పార్టీ నాయకులు మన మునుస్వామి యాదవ్ గారు, మిగతా మా వాళ్ళందరూ కలిసి రిక్వెస్ట్ చేశారు. ఈ విధంగా వాళ్ళు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు హరిజనవాడలో, కొద్దిగా సపోర్ట్ చేయండి అని. నేను మా స్నేహితుల ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ చేశాము. అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు వాళ్ళకి కావాల్సిన గ్యాస్ స్టవ్లు అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల కుటుంబాలకి ఐదు వందల గ్యాస్ స్టవ్లు ఇస్తున్నాం. మూగజీవాలకు కూడా సార్ ఆల్రెడీ గవర్నమెంట్ తరపున, ప్రభుత్వం తరపున ఆల్రెడీ మూడు వేలు ఇచ్చాము ప్రతి ఇంటికి. తర్వాత మనం నలభై నుంచి యాభై వేలు ఒక జీవానికి ఇస్తున్నాము. మేకకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు గ్రామం ప్రభుత్వం తరపున కూడా ఇస్తున్నాం. సో వాళ్ళకి ఏమి కావాల్సిన ఆదుకోవడానికి మా మా సీఎం దృష్టికి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఆల్రెడీ స్పందించి కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా అప్రూవల్ ఇచ్చున్నారు. ఇమీడియట్గా ఏమైతే జీవాలు వెళ్ళాయో ఆ జీవాలకి కాంపన్సేషను ప్లస్ మేకలు వాటికి కూడా కాంపన్సేషను, ఏమైనా ఇల్లు లేదైనా డెమాలిష్ అయ్యింటో.
గ్రామానికి రాయల చెరువు కట్టదిగి వరదలు రావటం వల్ల సర్వం కోల్పోయారు. వీరికి మాకు శంకర్రెడ్డి గారును, సతీష్ నాయుడు గారు, నరసింహ యాదవ్ గారు వీరు మా సంస్థని సంప్రదించి నన్ను ఈ సంస్థకి నేను Lucky for You Charitable Trust plus Lucky for You Exams Private Limited సంస్థకి నేను చైర్మన్ని. నన్ను వీరు అడిగారు, ఆ ఊరికి మీరు ఏదో ఒక సహాయం చేయాలి, అందరూ బట్టలు అవన్నీ ఇస్తూ ఉంటారు, వాటికన్నా కూడా మీరు ఒక గ్యాస్ స్టవ్ అనేది ఇస్తే వారికి చాలా ఉపయోగంగా ఉంటుంది, మీరు ఆ గ్యాస్ స్టవ్ ఏర్పాటు చేయండి అని చెప్పారు. బట్టి వీరు మేము ఐదు వందల ఫ్యామిలీలు ఉన్నాయని చెప్పారు. మీరు ఐదు వందల ఫ్యామిలీలకు కూడా మేము గ్యాస్ స్టవ్లు ఏర్పాటు చేసి ఈరోజు ఇవాళ వీరు శంకర్రెడ్డి గారు, నరసింహ యాదవ్ గారు, సతీష్ నాయుడు గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ గ్యాస్ స్టవ్లు పంపిణీ చేయడం అనేది జరుగుతున్నది మా సంస్థ.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్లోని